Welcome back to Suman Guru education YouTube channel. Dear friends and followers, ముఖ్యంగా ఈ వీడియో ఎవరైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిగ్రీ చదువుతున్నారో డిగ్రీ స్టూడెంట్స్కి జనరల్ తెలుగు నుంచి మీకు ఒక పాఠం తీసుకొని ఆ పాఠం నుంచి ఒక వ్యాసరూప ప్రశ్న మరియు సమాధానం అనేది అందిస్తున్నాను. ఇది మీకు సెమిస్టర్ 1 ఎగ్జామ్లో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇకపోతే ఇది ఈ ప్రశ్నకి 10 మార్కులు ఉంటాయండి. ఇప్పుడు ప్రస్తుతం మనము మీ degree first year first semester general Telugu 5వ యూనిట్లో కథా సాహిత్యం నుంచి రెండవ కథ మాయ అనేటటువంటి కథ, దానికి సంబంధించినటువంటి ప్రశ్న, దాని జవాబు మీకు ఇస్తున్నాను. ఈ కథా రచయిత రావిశాస్త్రి గారు. ఇక్కడ రావిశాస్త్రి గారు రచించినటువంటి మాయ అనేటటువంటి కథ నుంచి ఒక ప్రశ్నని మీకు నేను అందిస్తున్నాను. ఇక్కడ ఈ పాఠం యొక్క సారాంశం తెలపండి అని చెప్పి 10 మార్కులకి మీకు ప్రశ్న రావచ్చు. లేదా ఇదే ప్రశ్న మాయ కథను విశ్లేషించండి అని ప్రశ్న అడగొచ్చు. లేకపోతే ముత్యాలమ్మ వృత్తాంతాన్ని తెలపండి అని చెప్పి ప్రశ్న అడగొచ్చు. ఈ విధంగా ప్రశ్న ఈ మూడు రకాల్లో ఏ విధంగా అడిగినా కూడా జవాబు ఇదే రాస్తారు. ఈ మూడు ప్రశ్నలకి అనుగుణంగా ఈ జవాబుని నేను ఫ్రేమ్ చేసి మీకు ఇస్తున్నాను. ఇకపోతే చూడండి, ఇది ఒకవేళ మీకు కంపల్సరిగా ఎగ్జామ్లో వస్తుంది. ఈ మూడు ప్రశ్నల్లో ఒక ప్రశ్న కంపల్సరిగా ఎగ్జామ్లో వస్తుంది. 10 మార్కులు దీనికోసం కేటాయించడం జరిగింది. అయితే దీనికి జవాబు రాసే ముందు మీరు తప్పనిసరిగా గమనించవలసినటువంటి విషయం ఏంటంటే, ఈ కథలో మూడు పాత్రలు ప్రధానంగా ఉంటాయి. అందులో ఒకటి ముత్యాలమ్మ అనేటటువంటి సారా వ్యాపారి. ముత్యాలమ్మ అనేటటువంటి ఒక స్త్రీ సారా వ్యాపారం చేస్తూ ఉంటుంది. దాని తర్వాత పెద్ద ప్లేటరు మరియు మూర్తి అనేటటువంటి కొత్త ప్లేటరు, కొత్త లాయరు. ఈ ముగ్గురు మధ్య కథ అనేది నడుస్తూ ఉంటుంది. అయితే దీనికి జవాబు ఎలా రాయాలి అనేది ఇప్పుడు మనం పరిశీలన చేద్దాం. ముందు పరిచయ వాక్యాలు. ఇక్కడ వ్యాసరూప సమాధాన ప్రశ్నకు ఎప్పుడైనా కూడా ఉపోద్ఘాతం లేదా పరిచయం అనేది రాయాల్సి ఉంటుంది. ఇలాగా పరిచయం లేదా ఉపోద్ఘాతం అని చెప్పి ఇక్కడ మీరు సబ్ హెడ్డింగ్ అనేది తీసుకోవలసి ఉంటుంది. ఈ సబ్ హెడ్డింగ్ అనేది పరిచయ వాక్యాలు లేదా ఉపోద్ఘాతం అని చెప్పి ఇక్కడ ఈ జవాబు రాయాల్సి ఉంటుంది. రావిశాస్త్రి గారి మాయ కథ అనేది 6 సారా కథలు నుంచి తీసుకోవడం జరిగింది. ఎందులో నుంచి తీసుకున్నారండి? 6 సారా కథల నుంచి తీసుకున్నారు. ఈ అంశంని మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే సామాజిక వాస్తవికతకు వ్యవస్థలోని లోపాలను కళ్లకు కట్టినట్టు చూపించిన కథ ఇది. సామాజిక వాస్తవికతకు వ్యవస్థలోని లోపాలను కళ్లకు కట్టినట్లు చూపించిన కథ ఇది. ఈ కథలో రావిశాస్త్రి గారు మూర్తి అనే యువ లాయరు, ఒక పెద్ద ప్లేడరు, ముత్యాలమ్మ అనే సారా వ్యాపారి, ఈ మూడు పాత్రల్ని మనకి చూపించారు, పరిచయం చేశారు. ఇకపోతే ఈ విధంగా పరిచయ వాక్యాలు రాసిన తర్వాత మాయ కథా నేపథ్యం గురించి ఇక్కడ మీరు రాస్తారు. ఈ మాయ కథా నేపథ్యాన్ని గనక మనం పరిశీలన చేస్తే, కొత్తగా న్యాయవాద వృత్తిలో ప్రవేశించిన యువ లాయరు మూర్తి మరియు పెద్ద ప్లేడరు తన కోర్టు అనుభవాలను ఏకరువు పెట్టిన వాటిని పక్కన పెట్టి గంపెడు కుటుంబ మరియు జీవిత సమస్యలతో పోలీసు కేసుల్ని ఎదుర్కొంటున్న సారా వ్యాపారి ముత్యాలమ్మ తరపున ఫీజు పుచ్చుకోకుండా కేసు వాదించి గెలిచి ఆమెను విడిపించడమే ఈ కథలో ఉన్నటువంటి ఇతివృత్తం అని మాయా కథ యొక్క ఇతివృత్తంని మీరు రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మాయ కథ యొక్క సారాంశం. ఓకే, ఇక్కడ మాయ కథ యొక్క సారాంశం గురించి మనం ఇప్పుడు చూద్దాం. మూర్తి అనేటటువంటి యువ న్యాయవాది పరిచయంతో ఈ కథ మొదలవుతుంది. అతను తన ప్లేడరు పట్టా అందుకున్నాక తన గురువు అయిన పెద్ద ప్లేడర్ని కలుస్తాడు. ఇకపోతే కోర్టు జీవితం ఒక అడవి లాంటిదని, అక్కడ మనుగడ సాగించాలంటే చాలా తెలివిగా వ్యవహరించాలని, పురుగును పట్టే పిట్ట పొద్దున్నే లేవాలని, న్యాయవాదులు తమ జీవితాన్ని కోర్టుకే అంకితం చెయ్యాలని, వేశ్యలు, నక్కలు, కొంగలు ఒకే చోట ఉన్నట్లు న్యాయవాదులు కోర్టులోనే ఉండాలని, కోర్టు, న్యాయం, ధర్మం అన్నీ మాయ అని, లాభమే ముఖ్యమని పెద్ద ప్లేడరు మూర్తికి నొక్కి చెబుతాడు. మూర్తికి ఆ మాటలు అర్థం కావు. అతనికి ఇంకా జ్ఞానోదయం కాలేదు అని రచయిత అభిప్రాయపడతాడు. ఇది మొదటి రెండు పేరాలు. దాని తర్వాత మూడో పేరని చూద్దాం. సారాంశంలో మూడవ పేర. ఈ కథలో ప్రధాన పాత్ర ముత్యాలమ్మది. ప్రభుత్వం సారా నిషేధంను చేపట్టిన కాలం అది. ఆ సమయంలో ముత్యాలమ్మ సారాని దొంగచాటున అమ్మకం చేసేది. మొదట్లో ఈ వ్యాపారం వల్ల ముత్యాలమ్మ మంచి లాభాలు గడించింది. పోలీసుల ప్రోత్సాహంతో దొంగసార వ్యాపారం విస్తృతంగా జరిగేది. అంటే ప్రభుత్వము సారాన్ని నిషేధించిన పోలీసుల యొక్క సహకారంతో దొంగసారా విక్రయాలు అనేవి జరుగుతూ ఉండేవి. ఈ దొంగసార వ్యాపారం ఎక్కువ మంది చేయటం వల్ల అప్పటి వరకు ముత్యాలమ్మకు అంటే చాలా లాభాలు వస్తూ ఉండేవి. అయితే ముత్యాలమ్మకు లాభాలు తగ్గి పేదరికం దావురించింది. దీనికి తోడు తనకు సహాయం చెయ్యని తాగుబోతు భర్త, ముగ్గురు పిల్లలు ఉన్నారు. తన సారా వ్యాపారం వల్లనే 6 ఏళ్ల పాపను ముత్యాలమ్మ కోల్పోతుంది. ఇకపోతే ఇక్కడ చూడండి, వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా సాగినన్నాళ్ళు ముత్యాలమ్మ పోలీసులకు లంచాలు ఇస్తూ న్యాయవాదుల ద్వారా న్యాయపరమైన సమస్యల్ని పరిష్కరించుకోగలుగుతూ ఉండేది. వ్యాపారం సన్నగిల్లటం, పేదరికంలోకి వెళ్ళిపోవటం వల్ల హెడ్ కానిస్టేబుల్ తన నెలవారీ మామూలు అందలేదని ముత్యాలమ్మతో గొడవ పడతాడు. ముత్యాలమ్మను దొంగ కేసులో బనాయించాడు. అయితే ఒక జామీను ముత్యాలమ్మ కేసు మూర్తి దగ్గరకు తీసుకుని వస్తాడు. ముత్యాలమ్మ మూర్తితో తన పరిస్థితిని మరియు పేదరికాన్ని ఆర్తితో వినిపిస్తుంది. నీతి అనేది పశువులకైనా ఉంటుంది కానీ మనుషులకు ఉండదని ముత్యాలమ్మ అభిప్రాయపడుతుంది. తాను డబ్బు కోసం దొంగసారా అమ్మితే పోలీసులు న్యాయాన్ని అమ్ముతున్నారని, ఉచిత మందులను ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్లు అమ్ముకుంటున్నారని మూర్తితో చెబుతుంది. నువ్వు కూడా చదువును అమ్ముకుంటున్నావని మూర్తితో పలికి తన కేసు వాదించమని మూర్తికి ముత్యాలమ్మ 10 రూపాయలు ఇవ్వబోగా ఆ డబ్బును తీసుకోకుండా కేసును ఉచితంగా వాదిస్తాడు మూర్తి. ముత్యాలమ్మ ఆ దొంగ కేసు పెట్టిన హెడ్ కానిస్టేబుల్కే డబ్బులు ఇచ్చి కోర్టులో కేసు పలుచబడిపోయేలా చేసింది. న్యాయ వ్యవస్థ ఎలా డబ్బు కోసం పనిచేస్తుందో మూర్తికి మొదటి అనుభవంతో అర్థం అయ్యింది. ఇది సారాంశం. సారాంశం ఇలా రాస్తారు. ఇప్పుడు ఈ కథలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు రాయాల్సి ఉంటుంది. ఈ కథలోని ముఖ్యాంశాలు: 1, వ్యవస్థీకృత అవినీతి. సమాజంలోని అన్ని అంచెల్లోనూ పాతుకుపోయిన అవినీతిని రావిశాస్త్రి చిత్రించారు. సాధారణ ప్రజలు, నిరుపేదలు ఎలా ఈ వ్యవస్థకు బలైపోతారో ముత్యాలమ్మ పాత్ర ద్వారా వెల్లడించారు. దాని తర్వాత మానవ సంబంధాల క్షీణత. ఈ లోకంలో డబ్బు, వ్యాపారం తప్ప ఇక్కడ ఇంకే మరేమీ కూడా లేదు. ఇటువంటి వాక్యాలు సమాజంలో మానవ సంబంధాలు డబ్బు ముందు ఎంత నిస్సహాయంగా మారిపోతాయో తెలుపుతున్నాయి. ఇకపోతే న్యాయ వ్యవస్థపై విమర్శ. లాయర్లు డబ్బు కోసం ఎలా కేసులు మలుపు తిప్పుతారో, డబ్బు కోసం నిజాన్ని తాకట్టు పెట్టేస్తారో పెద్ద ప్లేడరు పాత్ర ద్వారా తెలియజేశారు రావిశాస్త్రి గారు. ఇకపోతే స్త్రీల స్థితిగతులు. ఇక్కడ స్త్రీల స్థితిగతులని ముత్యాలమ్మ పాత్ర ద్వారా రావిశాస్త్రి ఈ కథలో వివరించారు. అలాగే ఈ కథలో విశాఖపట్నం మాండలికాన్ని రావిశాస్త్రి గారు ప్రయోగించారు.
ఇకపోతే హాస్యం, విషాదం మేళవింపుగా ఈ కథ నడుస్తుంది. ఇవి ఈ కథలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు. ఇక చివరగా ముగింపు. రావిశాస్త్రి మాయ అనేటటువంటి ఈ కథ కేవలం ఒక సారా వ్యాపారి కథ కాదు. ఇది సమాజంలోని ఆర్థిక అసమానతలను మరియు అవినీతిని, మానవ సంబంధాల పతనానికి డబ్బు ఎలా కారణం అవుతుందో చూపించే ఒక శక్తివంతమైన సామాజిక విశ్లేషణ. వ్యవస్థల మార్పు ఆవశ్యకతను ఈ కథ గుర్తు చేస్తుంది. ఇది ఈ విధంగా ఈ జవాబు రాస్తే సరిపోతుంది. అంటే మాయా పాఠ్యభాగం యొక్క సారాంశం మీకు అడిగినా, లేదా దాని స్థానంలో మాయా కథను విశ్లేషించండి అని అడిగినా, లేదా దాని స్థానంలో ముత్యాలమ్మ యొక్క పాత్ర వృత్తాంతాన్ని తెలపండి అని చెప్పి అడిగినా, ప్రశ్న ఎలా అడిగినా కూడా ఈ జవాబు రాస్తే 10 మార్కులకి సరిపోతుంది. ఇది మూడిటికి కలిపి ఒకే జవాబుని రూపొందించి మీకు నేను అందిస్తున్నాను. మరి ఈ PDF soft copy మీకు కావాలనుకుంటే క్రింద ఆర్ఎట్ఐ గ్రూప్ అనేది మీకు లింక్ ఇచ్చాను. ఆ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఈ లింక్లో అంటే మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మీకు ఆ గ్రూప్లో PDF soft కాపీలని అందిస్తాను. ఎవరికైనా కూడా ఈ నోట్స్ PDF soft copy కావాలంటే క్రింద ఆర్ఎట్ఐ యాప్ యొక్క లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేశాను కదా. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉంటే ఆ లింక్ మీద క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేకపోతే డౌన్లోడ్ చేసుకుని ఆ లింక్ మీద క్లిక్ చేసి ఆర్ఎట్ఐ యాప్లో జాయిన్ అవ్వండి. మన గ్రూప్లో జాయిన్ అయితే మీకు PDF soft కాపీలు నేను ప్రొవైడ్ చేస్తాను. సరే, మరో వీడియోలో మరో ప్రశ్నకి జవాబుని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.